ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఉదయం అయింది, ఇంక పనులన్నీ చేసేసుకున్నాను. ఇంకా బట్టలు కొడుక్కి ఇంక పని అంతా చేసేసుకున్నానండి. ఇంకా కర్రీ చేయాలన్నమాట. నాకైతే గుత్తొంకాయ అంటే ఇష్టం, కాకపోతే ఒక్కసారి కూడా ట్రై చేయలేదు. నా చేతితో చేసుకుంది ఏంటో అయితే రాదు కదండి. ఇంకైతే నేర్చుకున్నాను అనమాట చూసి. ఇంక ఇప్పుడైతే గుత్తొంకాయ కర్రీ అయితే చేయబోతున్నాను అండి. ఇంకా గుత్తొంకాయ కర్రీ చేస్తున్నాను కదా, మీ జడ మర్చిపోయాను. మా అమ్మగారు అయితే అండి, ఇంకా మా అమ్మగారు కూడా నేను వచ్చేసారనమాట. ఇంకా మా అమ్మ నేను కలిసి అయితే కర్రీ చేస్తాము. మా అమ్మ ఏమో మొన్న అయితే ఫోన్ మాట్లాడుతుంది. ఇంకా కట్ చేసి ఇంకా కర్రీ చేసేది అయితే మీకైతే చూపిస్తాను. మా అమ్మ అటు ఉందన్నమాట, మా అమ్మని చూపిస్తారు. మా అమ్మ కెమెరా ముందుకు రావట్లేదు, సిగ్గండి. నిన్న గుడ్ ఫ్రైడే రోజు వచ్చిందనమాట, ఉంది. నా కోసం డ్రెస్ కూడా తీసుకొచ్చిందనమాట. ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత మా అమ్మ తెచ్చిన డ్రెస్ని మీకు అయితే వీడియో చూపిస్తాను. నచ్చిందో మీకు, నాకైతే నచ్చిందండి మా అమ్మ తెచ్చింది. మీకు నచ్చిందో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చలేదని మాత్రం చెప్పండి. పర్లేదు బాగుంది, ఇట్లా యావరేజ్గా ఉందని చెప్పినా నాకు బాధ లేదు. ఇంకా డ్రెస్ వచ్చేసరికి నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే వంకాయలు ఎలా కట్ చేసుకోవాలో గుత్తి వంకాయని చూపిస్తాను, చూసేయండి అండి. ఇంకా కూరకు కావాల్సినవి అయితే నేను ఒక పక్క అయితే ఇదిగోండి వంకాయలు నీళ్ళు వేసాను అనమాట. కొన్ని వాటర్ పోసుకుందాం. వాటిని ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను, కెమెరా ఫ్లిప్ చేసి చూసేయండి. సరేనండి, గుత్తొంకాయ అయితే కోసుకుందాం. కొంచెం తొడని తెద్దాం. తొడని తీసి 4 పీసులుగా చేసుకుందాం. ఇలాగా 4 పీసులుగా ఇలా 4 పీసులుగా కట్ చేసుకోవాలి. సరేనండి, ఇంకోటి వాటర్ కానొస్తున్నాయి కదా, కోసిన వంకాయలు అయితే వేసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇంకా అలాగే ఇంకా కోసిన గుత్తొంకాయ ఉంది కదండి, ఇంకా నీళ్ళలో గుత్తొంకాయ వేసుకుందాం. ఇంకా అలానే మొత్తం కట్ చేసి చూపిస్తాను చూడండి కట్ చేసే విధానాన్ని. ఇలానే మొత్తం వరుసగా కోసేసుకుంటే సరిపోయిద్దండి. సరేనండి, ఇదిగో వంకాయ కోస్తుంటే నేను అలా వెచ్చదీయటం వల్ల దీంట్లో పురుగు ఉందనేది తెలిసింది. అదిగోండి పురుగు, అదిగోండి దీన్ని పక్కన వేసుకున్నాను. ఇంకా సరేనండి, ఇంకా వంకాయలు అయితే ఇంక ఉప్పు నీళ్ళలో శుభ్రంగా కడుక్కోవాలి. ఇంకా ఇదిగోండి ఉప్పు నీళ్ళలోనే ఉన్నాయి కదా, ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదండి, ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంక వంకాయలు వేసుకుందాం. ఇంక శుభ్రంగా కడుక్కుందాం. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, ఇంక వంకాయలు వేసుకుందాం.
వీటిని ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత వేసుకున్నాం కదండి. మూత పెట్టుకొని కొంచెం ఒక 50-40% మగ్గేంత వరకు అయితే మూత పెట్టుకుందాం. మూత పెట్టి మధ్యలో తీసుకుంటా ఉన్నాం ఎలా ఉన్నాయా అని. అంటే ఓ పక్క అయితే వంకాయలు ఫ్రై అవుతున్నాయి కదా, మూత పెట్టుకుందాం. వాటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకుందామండి. చెక్క, ధనియాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు, అల్లం అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి నూరేటప్పుడు చూపిస్తాను. ముందు వీటిని అనేవి పొడి చేసుకోవాలన్నమాట. మొత్తం కలిపి చూపిస్తాను, చూసేయండి. అయితే చెప్పాను కదా, జీలకర్ర, పల్లీలు, చెక్క, ధనియాలు, జీలకర్ర వేసి నూరేనండి. ఆ పొడి అయితే పైదేమో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. సన్నగా తరిగిన టమాటా ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత ఆయిల్ తీసుకున్నానండి. తర్వాత ఈ ప్రాసెస్ని అయితే చూపిస్తాను. ఇంకా గుత్తొంకాయ కూడా బాగా ఫ్రై అయినాయి అనమాట. చూపిస్తాను చూడండి ఎలా తెలిసిద్దంటే, ఇదిగోండి ఇలా పెట్టి చూడండి. ఇలా ఒత్తి చూస్తే ఒక 80% అయినట్టే, ఇంక 20% గ్రేవీలా అవుతాయి అనమాట. ఆ గ్రేవీ ఎలా వచ్చింది అనేది చూద్దాము. కానీ ముందు అయితే ఒక ప్లేట్లో తీసుకుందాం. సరేనా అండి. ఇంక ఇవన్నీ అయితే ఇంకో ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత బాండి ఉంది కదండి, ఇంకా ఓ పక్క గ్యాస్ స్టవ్ ఉంది కదా, అది వెలిగించుకుందాం. మా గ్యాస్కి ఒక రోగం అండి. గ్యాస్ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకుందాం సరిపడంత. ఈ గ్లాసు తీసుకున్నానండి, మొత్తం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదండి, కొంచెం జీలకర్ర వేసుకుందాం. అలానే జీలకర్ర అయితే వేగుతుంది కదండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇంకా ఉల్లిపాయని బాగా ఫ్రై చేసుకుందాం. దీనికైతే ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టిద్దండి, ఇంకెందుకంటే టమాటాలు మసాలాలు ఇంకా ఫ్రై అయ్యేలేకే ఆయిల్ సరిపోయింది అనమాట. ఇంకా ఆనియన్స్ అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చిందా ఫ్రై చేసుకున్నాం. ఇంకా ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి అనమాట. ఇంకా అప్పుడే సన్నగా తరిగిన టమాటా ముక్కలు ఉంటాయి కదండి, ఇంకా వేసుకున్నాం.
సో టమాటా ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకున్నాను, బాగా గ్రేవీ వచ్చేలాగా. టమాటా మగ్గితే గుజ్జు గుజ్జుగా వచ్చింది కదండి, ఇంకా అలా వచ్చేంత వరకు అయితే టమాటాను వేయిద్దాం, వేయించాలి. దీని మీద మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాం. ఇంకా సరేనండి, ఇంకా టమాటాలు అయితే బాగా అవి కూడా వేగినాయి కదా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అను మనం దంచుకున్న ధనియాలు, జీలకర్ర, పల్లీలు, చెక్క వేయించుకున్నా కదండి, ఇంకా పొడి వేసుకొని తిప్పుదాం ఇంకా కలిసేటట్టుగా అయితే. సరేనండి, ఇంకా అన్నీ వేసుకున్నాం కదండి, ఇంకా అన్నీ కలిసేటట్టు కలుపుకున్నాకే కొంచెం కారం వేసుకుందాం. కారం కూడా వేసి ఇంక మొత్తం తిప్పుకుందాం అనమాట. సరేనండి, కారం అయితే వేసుకున్నాం కదా, దీన్ని అయితే తిప్పుకుందాం. చూసారండి, ఇంకా పల్లీలు, ధనియాలు ఇంకా అన్నీ వేసి నూరుకున్నాం కదండి, ఇంక మసాలాలు అన్నీ వేసుకున్నాం కదా, గ్రేవీ అనేది వచ్చేసింది అనమాట. ఈ గ్రేవీ అనేది ఇంకెంత బాగా ఫ్రై అయితే ఇంక టేస్ట్ అంత వచ్చింది అనమాట. ఇంక ఇదంతా వేగి ఇంకా ఆయిల్ అనేది పైన తేలాడుతున్నప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలి, గుత్తొంకాయ. చూడండి గ్రేవీ అనేది ఎలా వచ్చిందో. ఇదిగోండి, ఆయిల్ అంతా పై తేలింది, గ్రేవీ అనేది బాగా వేగింది అనమాట. చూడండి ఎలా వచ్చిందో, నోరు ఊరిపోతుంది అనమాట. అదిగోండి గ్రేవీ అనేది ఇంక ఇలా వచ్చినప్పుడు గుత్తి వంకాయలు ఉన్నాయి కదండి, ఇదిగోండి మన గుత్తి వంకాయ వేసుకుందాం. కానీ వేసుకున్నాం కదా, తిప్పుదాం గ్రేవీలో కలిసేటట్టుగా, ముక్క చెదిరిపోకుండా. ఒరే ఓహో, ఒక ముక్క చెదిరిపోయింది. ఇలా ఉంచి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. అనేది ఇంకా అదిగోండి, ఇంకా దాంట్లోకి ఒకసారి టేస్ట్ సరిపడంత సాల్ట్ కూడా వేసుకున్నాను. నాకైతే ఇందాక గ్రేవీ చూస్తేనే నోరు ఊరిపోయింది.
అలానే ఒక మీకు చూపిస్తా ఉండండి. అలానే గ్రేవీలో కొంచెం వాటర్ పోసుకొని సిమ్లో ఒక 10 నిమిషాల పాటు, అంటే ఈ నీళ్ళన్నీ ఇనికిపోయి బాగా గ్రేవీ అనేది ఇందాక ఎలా వచ్చిందండి అలా వస్తే ఇంకా 25-20% అయితే ఈ మగ్గాలని చెప్పాను కదా, కానీ ఈ గ్రేవీలో మగ్గి ఇంకా ముక్కలకి అనేది ఇంక మసాలా ఉప్పు అనేది పట్టిద్ది అనమాట. టేస్ట్కి సరిపడంత సాల్ట్ కూడా వేసుకున్నాం. ఇంకా వీటిని గ్రేవీలో మగ్గనిస్తే మన కర్రీ గుమగుమలాడే గుత్తొంకాయ కర్రీ ఇంక రెడీ అయిపోయినట్లే. అండ్ ఇంక వాటర్ పోసుకున్నాక గ్రేవీ వచ్చినాక అయితే ఆపుకున్నాను. ఇలా వచ్చిందనమాట. నేనైతే కొంచెం గ్రేవీగా ఉంచుకున్నాను. ఆ గుత్తొంకాయ కూర అయితే రెడీ అయిందండి. ఇంక దీన్ని ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని చూస్తున్నాను. ఇంకా తొందరగా లేట్ ఎందుకంటే ఇంక కర్రీ రెడీ అయిపోయింది కదా, ఇంక టేస్ట్ అయితే చూసేద్దాం. సరేనండి, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బై బై, మరో వీడియోతో కలుద్దామండి. ఇంకా చెప్పాను కదా, నేను కామెంట్ చేయండి కర్రీ ఎలా చేశానో. బాగలేదని మాత్రం చెప్పొద్దండి. నేనైతే ఎంత మనస్ఫూర్తిగా ఇష్టపడేది చేసుకున్నాను. ఇంకా దాన్ని అయితే టేస్ట్ చేసేది ఎట్లా ఉందనేది కూడా వీడియో పెడతాను. బై బై అండి, ఇంక మరో వీడియోతో కలుద్దాం. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.